నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను గోలితమాట మసాలా గ్రేవీ కర్రీ చేయడం చూపిస్తాను. ఈ కూర మనకి చూడడానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది, టేస్ట్ అంతకన్నా బాగుంటుంది. టమాటాలకి మధ్యలో గింజలు ఉండవు. ఇది అన్నము, బగారన్నము, పులావ్, పుదీనా రైసు, ఏ రైస్లోకైనా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఇది కర్రీ కోసం ముందుగా నేను ఇక్కడ చిన్న చిన్న టమాటాలు, గోలి టమాటాలు అంటారుగా, ఇగో ఈ సైజు తీసుకున్నాను. పావు కిలోకి ఎక్కువనే ఉన్నాయి ఈ టమాటాలు, దాదాపు హాఫ్ కేజీ వరకు ఉంటాయి. ముందలనే కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసి పక్కన పెట్టి కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండుని పక్కన పెట్టి పొయ్యి మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇక్కడ నేను కొన్ని పల్లీలు వేస్తున్నాను. ఒక 3 స్పూన్ల వరకు పల్లీలు కొద్దిగా వేగినాక ఒక స్పూన్ నువ్వులు, ఒక 5-6 గల్లా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి అవి కొద్దిగా వేగనివ్వాలి. ఇందులోకి ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు, కొంచెం చెక్క, 2 ఇలాచి, 2 లవంగాలు, ఒక 3 మిరియాలు వేస్తున్నాను నేను ఇక్కడ. ఘాటు ఎక్కువ తినేవాళ్ళు ఇంకా 2-3 వేసుకోవచ్చు. ఇలాచి, లవంగ, మిరియాలు నేను 2 2 వేసిన. అవి పక్కకు తీసుకొని అందులోనే ఒక స్పూన్ నూనె వేసి ఒక 2 ఉల్లిగడ్డలను కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డలని దోరగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు దోరగా అయినాక స్టవ్ ఆపేసి మనం వేయించి పెట్టుకున్న పప్పులు చల్లారినాక మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. ఒకసారి పట్టినాక మళ్ళీ ఉల్లిగడ్డను వేసి కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసి అదే గిన్నెలో ఇంకొక స్పూను నూనె వేయాలి. ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లి పేస్ట్ వేసి కరివేపాకులు కూడా వేసేసి ఇవి కొద్దిగా వేగినాక మనం మిక్సీ పట్టి పెట్టినాం కదా మసాలాని ఇందులో వేసేసుకోవాలి. ఆ గిన్నెలో కొన్ని నీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ గిన్నెలో
ఈ మసాలాని నూనెలో బాగా ఫ్రై చేయాలి. ఈ మసాలా మనకు ఫ్రై అవుతేనే గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కలర్ మారి ఇట్లా ఆయిల్ తేలిందంటే మనకు మసాలా ఫ్రై అయినట్టు. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూను సగం కారం, ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ మేము తినే కారానికి ఇది కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు తగ్గించైనా వేసుకోవచ్చు. చింతపండు రసము, మిక్సీ గిన్నెల నీళ్ళు కూడా ఇందులో పోసేయాలి. ఇంకా కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు. కొంచెము చేసేటప్పుడు లూజ్గానే అనిపిస్తుంది, చల్లారుతుంటే చిక్కగా అవుతుంది గ్రేవీ. టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. టమాటాలని మనం ముందు బొడ్డలు కట్ చేసి పెట్టినాం కదా, అవి ఇట్లా ఉల్టా వేసేయాలి. ఇట్లా వేయడం వల్ల ఆ టమాటాలు ఆ మసాలా రసాన్ని మొత్తం పీల్చుకొని టమాటా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా వేయడం వల్ల మొత్తం వేసేసి మూత పెట్టి మంట మీడియంలో పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాలు ఉడికితే టమాటా మంచిగా ఉడుకుతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఈ అటు ఇటు తిప్పకుండా చెంచా ఇట్లా సైడ్ ఏమటి కింది నుంచి ఇట్లా పైకి అంటూ ఉండాలి. అవి ఉల్టా తిరుగుతాయి. మనం ఇటు అటు తిప్పినామనుకో టమాటాలు తొక్కలు చితికిపోయినట్టు అవుతాయి. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక నిమిషం ఉడకనివ్వాలి. అప్పుడే మనకి టమాటా ఈ గ్రేవీ కర్రీ మంచిగా ఉడికిపోతుంది. అక్కడక్కడే కొంచెం ఆయిల్ తేలింది చూడండి, ఇట్లా ఉండాలి. ఎక్కువ ఆయిల్ వేయకుండా కొంచెమైనా వేసుకొని ఇట్లా వండుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే కూర రెడీ అవుతుంది. ఈ కూర మనకి అన్నంలోకి ఒక్క కూర ఉంటే చాలు, అన్నం మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇంకా వేరే కూరలే అవసరమే లేదు మనకి. ఈ టమాటాల గింజలు అస్సలు ఉండవు. టమాటా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకెందుకు లేటు, ఇలాంటి టమాటాలు దొరికితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే Manjula AJS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.